ప్రస్తుత కంప్యూటర్ యుగంలో వాట్సాప్, ఫేస్బుక్ వంటి మాధ్యమాల ద్వారా వినోదాన్ని పొందుతున్న ప్రజలు మన పూర్వీకులు అందించిన సాంప్రదాయ కళలను మర్చిపోతున్నారు. ఒకప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో తోలుబొమ్మలాట, పగటి వేషాలు, బుర్రకథలు, నాటకాలు వంటి ప్రాచీన కళలు ప్రజలకు ప్రధాన వినోదం. కళాకారులు గ్రామాల నుంచి గ్రామాలకు తిరుగుతూ తమ ప్రతిభతో ప్రజలను అలరించేవారు. కానీ కాలక్రమేణా ఈ కళలకు ఆదరణ తగ్గిపోయి కళాకారుల జీవనోపాధి కష్టతరమైంది. కొంతమంది కళాకారులు ఇతర వృత్తుల్లోకి వెళ్ళిపోయినా కొందరు మాత్రం తమ పూర్వీకుల వారసత్వంగా వచ్చిన కళలను వదలకుండా పట్టుదలగా కొనసాగిస్తున్నారు. అలాంటి వారిలో ఒకరు Kurnool District Kosigi మండలానికి చెందిన తులసీరాం బృందం. వీరు పగటి వేషధారణలతో గ్రామంలో సందడి చేసి ప్రజలను అలరిస్తున్నారు. కోసిగి మార్కెట్ ప్రాంతంలోని దుకాణాల ముందు తమ కళలను ప్రదర్శిస్తూ దుకాణదారులు ఇచ్చిన చందాలతో జీవనం సాగిస్తున్నారు. పగటి వేషగాళ్ల జీవితం ఎంత కష్టమైందైనా తమ పూర్వీకుల ఆచారాలను, కళాపరమైన విలువలను కొనసాగిస్తూ ప్రాచీన కళలకు నూతన ప్రాణం పోస్తున్నారు. వీరి ప్రదర్శనలు చూసి చిన్నారులు కూడా పాతకాల కళలపై ఆసక్తి చూపటం ఆనందదాయకం. ప్రాచీన కళలను పరిరక్షిస్తున్న ఈ కళాకారులను ప్రభుత్వం ప్రోత్సహించాలని, తగిన సహాయం అందించాలని ప్రజలు కోరుతున్నారు.